హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మా హోటల్కి కరివేపాకు పొడి తయారు చేస్తున్నాను. కరివేపాకు పొడికి కావాల్సిన పదార్థాలు: ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు, తెల్లగడ్డ, డ్రై చేసుకున్న కరివేపాకు. మా సైడ్ ఏంటంటే కరివేపాకు దొరకడం లేదు ఇప్పుడు ఎక్కువగా, అందుకని నేను కరివేపాకు దొరికినప్పుడే ఎక్కువ స్టోరేజ్ చేసుకొని పక్కన పెట్టుకుంటాను. ఎందుకంటే మాకు రెండు రోజులకు ఒకసారి పొడి చేస్తూ ఉండాలి. ఎండుమిర్చి చీలికలుగా చేసుకొని పక్కన పెట్టేస్తాను. మనకు కావాల్సిన పదార్థాలు ఇవేనండి. తర్వాత ఏమో ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి మిరపకాయలు వేపుకోవాలి. మిరపకాయలు వేపు వేగిన తర్వాత మనం జీలకర్ర, ధనియాలు, ఈ మిరప గింజలు అనేది అంటే మిరపకాయలు తుంచుకొని ఆ గింజలన్నీ ఒక పక్కన పెట్టుకున్నాను. ఆ గింజలు కూడా వేస్తున్నాను. మిరపకాయలతో మనం వేపుకున్నామంటే లోపల ఉండే గింజలు వేగవు, అందుకని ఇట్లా చేశాను. ఇట్లా చే వేపామంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం వేపేటప్పుడే మంచి సువాసన వస్తుంది. మనం మిరపకాయలు వేయించిన కడాయిలోనే ఇంకా ఆయిల్ వేయలేదు, కరివేపాకు వేసుకొని వేపుకుంటున్నాను. మనకి కరివేపాకులో చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ప్రతిరోజు కూడా వేడి నీళ్ళల్లో ఒక గుప్పెడు కరివేపాకు వేసుకొని మరిగిచ్చి తాగామంటే మనకి జుట్టు ఒత్తుగా పెరుగుతుంది, హెయిర్ కూడా హెయిర్ లాస్ కాకుండా ఉంటుంది, మన ఒంటికి కూడా చాలా మంచిది. తర్వాత ఒక మిక్సీ బౌల్ తీసుకొని మనం మిరపకాయలు వేపిన మిరపకాయలు వేసేస్తున్నాను. తగినంత ఉప్పు ఇప్పుడే వేసేసుకోవాలి. బాగా మిక్సీ పట్టేసుకున్నాను. చూడండి, బాగా పౌడర్ అయిపోయింది. ఇలా కొంచెం బరకగా వేసామంటే మనం మళ్ళీ కరివే కరివేపాకుతో చాలా మెత్తగా మెదిగిపోతుంది. చూడండి, మనకి వేగిందంటే ఎట్లా తెలుస్తుంది అంటే ఇట్లా నలిపామంటే చూడండి పౌడర్ అయిపోతుంది. ఈ కరివేపాకు కూడా మిక్సీ పట్టేసేసుకుందాము. ఇందాక ఆ పొడి ఉంది కదా, ఆ పొడిలో వేసేసుకొని మిక్సీ పట్టేసిన తర్వాత తెల్లగడ్డలు వేసుకోవాలి. తెల్లగడ్డలు కరివేపాకు పొడికి తెల్లగడ్డలు ఎక్కువ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదండి మన కమ్మనైన కరివేపాకు రెడీ అయిపోయింది. ఈ కరివేపాకు ప్రత్యేకంగా మాకు హోటల్కి వచ్చే వాళ్ళకి ఎవరికంటే బాలింతలు వస్తూ ఉంటారు, వాళ్ళ కోసం ప్రత్యేకంగా చేస్తూ ఉంటాను.
చాలామందికి జ్వరం వచ్చిన ప్రత్యేకంగా ఈ పొడి అడుగుతూ ఉంటారు. అంటే శనగల పొడి, పల్లీ పొడి అవన్నీ కూడా చేసి పంపిస్తూ ఉంటాను కదా. ఈ పొడి, నల్లకారం ఈ రెండు ఎక్కువ సేల్ అవుతూ ఉంటాయి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందనో. మనకి ప్రతిరోజు కూడా వేడి వేడి భోజనంలో ప్రతిరోజు ఒక ముద్ద ఫస్ట్ ముద్ద తిన్నామంటే చాలా హెల్తీగా ఉంటారంట. ఇడ్లీ లేకైతే సూపర్గా ఉంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.